Madhya Pradesh లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. బ్రతికుండగానే ఇద్దరు మహిళలను మట్టిలో పూడ్చేసి చంపేందుకు ప్రయత్నించారు కొందరు వ్యక్తులు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న కొందరు సదరు మహిళను రక్షించారు. అయితే ఈ ఘటనకు భూ వివాదమే కారణమంటున్నారు. రేవా జిల్లాలోని హినౌతాలో కొందరు వ్యక్తులు ఓ ట్రక్కులో మట్టిని తీసుకొచ్చి ఇద్దరు మహిళలను పూడ్చేసే హత్యాయత్నానికి పాల్పడ్డారు. అయితే మాన్గావా పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గ్రామంలో రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కాగా రోడ్డు నిర్మాణ పనులను వ్యతిరేకిస్తూ కొందరు మహిళలు నిరసనకు దిగారు. ఈ సందర్భంగా రోడ్డు వేస్తున్న భూమిని తాము లీజుకు తీసుకున్నామని ఆందోళన చేపట్టారు. వెంటనే నిర్మాణ పనులు నిలిపివేయాలని నినాదాలు చేశారు. దీంతో ఇద్దరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో నేలపై కూర్చున్న ఇద్దరు మహిళలను పట్టించుకోకుండా ట్రక్ డ్రైవర్ అందులోని మట్టిని వారిపై పోసేశాడు. అప్పటికే వాళ్ళ నడుం వరకు మట్టి పూడుకుపోయింది. దాంతో అప్రమత్తమైన స్థానికులు వారిద్దరిని రక్షించి స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక దీనికి సంబంధించిన వీడియోను భోపాల్ కాంగ్రెస్ ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. ఈ క్రమంలో రాష్ట్రంలోని బీజేపీ సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.